ఎందుకు నువ్వు పడవా? పాయింట్ వేసుకొని మీరు ఇంకా పడతారు.
అందుకనే నీ లింగి మీద బాగా పడతావు అనుకున్నా.
మంచిటారా వంశిత? డాడీ రమ్మ. డాడీ
ఏది?
ఏ డాడీ రమ్మన్.
అక్కడుంది. డాడీ ఇటంటారా?
అయితే నిమ్మకాయలు కాడ తీసుకుని షాప్లో దొరకవా?
నిజంగానే రాలింగే సైడ్ మా వస్తా.
కావాలా నీకు?
ఇప్పుడు ఇవి ఉంటాయా? ఇప్పుడు
తర్వాత పోతాగా, నిమ్మకాయలు పోతాగా, ఆంజ తీసుకొని పో. షాప్లో దొరుకుతాయా? మీ ఊళ్ళో కూడా దొరుకుతాయా? దొరకట్లేవా?
ఏమో ఉంటాయా మమ్మీ?
ఈ వరం మీద కూర్చుంది అల్లుడు మంచోడు. ఓ ఈ రమ్మైన ఈ వరం మీద కూర్చుంది అల్లుడు
కింద పడతావు.
ఉండేవట్టుంటే
మంచోడు.
అంతేనా?
ఇదేంది ఇట్లా పడ్డది? గడ్డి మందు కొట్టొచ్చుగా అది.
నువ్వు కొట్టాలని చూసినా కానీ అన్న కొట్టాలని
అడగాన్ని.
ఎక్క మనం వెళ్తారా? ఇంక మనం వెళ్తారా?
ఇది ఒక్కటే వెళ్తారు వస్తుంది. ఇంకా నారు కాడికి వస్తారు లేట అయితే ఆ నారు దగ్గరికి వస్తారు.
ఆరింటికేనా?
ఐదైందా?
ఐదా? ఐదు అయినట్టుంది.
5:15 అయింది.
అయితే
ఇది ఒక్కటే వెళ్తారా? 5.
అంతే.
రేపు అయిపోద్దా? రేపు మధ్యాహ్నం వరకు
రేపు నారు బీకాలే.
బాబీ కారు పైన వెళ్దామా, ఆటో పైన వెళ్దామా?
ఆ మడి కింద గిత్తతుంటే ఆ మడి కూడా నారుందిలే కొద్దిగా.
ఒకటే మడిగా.
మీ అక్క దాంట్లో ఇంకొకరు అయితే
జరుపు.
ఇప్పుడు బదులేనా మీరు వేసేది?
ఇది అయిపోయినాక
మరి మాకు ఉండదుగా.
నాకు వచ్చింది మొన్న
ఇది అయిపోయినాక
వచ్చిందా?
మొన్న వచ్చింది,
అయ్యా, ఎప్పుడు ఐరాలు ఉండేగా?
మొన్న మొన్న వచ్చింది, నైట్ వచ్చిందట.
ఇది అయిపోయినాక ఇది అయిపోయినాక ఎత్తుకోవాలి.
నైట్ వచ్చింది అవును.
తెల్లారి నాకు వచ్చింది.
ఇంటికి
ఆహా.
నిన్న నారు బీకింది. ఇక ఈమె కూలే ఆమె కూలే, ఇక అంతే ఉంటే చేసులే బాగానే. కానీ
ఎంత చేస్తుందిలే మొత్తం వేసినా కానీ.
చెప్ప ఎక్కడ చెప్పాలి?
ఇది అక్కడ చలకటి వేసే బయట వాళ్ళది వేసే.
అప్పుడు మొత్తం 8 ఎకరాల దాకా ఇస్తారే. చేస్తుంది పని బాగానే చేస్తుంది.
video తీస్తాను కదా వచ్చింది.
పాట పాడమని ఒక్కడు కూడా వాడట్లే. వీడియో అట్లా అప్లోడ్ చేయాలి.
పాట అలా ఉయ్యాల పాట ఉంటుంది, అది పెట్టు.
అట్లా పెడితే సెట్ కాదు అత్తమ్మ.
జార్మిటాయే అని పాడవా మరి పాట? జంపలక్కడ జార్మిటాయే.
ఉంది సంగతి. షూటింగ్లో వచ్చినారు.
ఆ.
ఈరమ్మత్తమ్మ చూడు నీ బిడ్డ సంగతి.
అమ్మ చూసిన రాగానే ఈడే తీసగా.
చూసినవా?
ఇప్పుడు తీస్తే మంచిగా పడుతుంది. ఇప్పుడు అందరం లేక దిగి
అదేనా పని పిట్టది?
అదే అయితే నేర్చుకుంటుందిలే అమ్మ, నేర్చుకుంటుంది ఇక.
ఇక నేర్చుకున్నారు రమ్మంటేనే ఇప్పుడు వచ్చింది కదా. వాళ్ళకి ఇవాళ పొద్దుగాల వచ్చుడు అయిందట.
పిల్లలు బడి బాగా
పుష్ప నాడు రోడ్డు మీద పోతారు, మగ మనిషి ముందర
వస్తున్నానే.
మనంటకు వచ్చినా నేర్చుకున్నదేమన్నా.
పోతుంటే
అయ్యో, అలా కరకలేదా? ఈరమ్మత్తమ్మా ఏందమ్మంటావు?
అమ్మ.
బోండాల బజ్జీలు? నీకేం పర్లేలే, కోడిగుడ్లు పెట్టి ఇంకేముందమ్మా?
ఏం లేదు.
ఏమో చేయను.
మన జ్యోతి బజ్జీలు తెస్తుందని ఏసం చేయి రావాలి.
మళ్ళీ అంటుంది కదా.
ఒకసారి
ఇక్కడికి ఆర్టీసీ బస్సులు రావట్లేండి.
ఆర్టీసీలో సార్ రావరా? మీ ఊరికి వస్తున్నాయా?
లోపలికా లోపలికి రా.
ఏమంటావు? అదే
ఇక్కడికి వస్తాయి కదా కొన్ని కొన్ని, ఇప్పుడు రావట్లే.
రావు.
ఇంతకుముందు వచ్చేటి ఇప్పుడు రావట్లే.
బాబు
రేవంత్ రెడ్డి.
ఏంటి అందరూ మాట్లాడుతుంటే
ఏమో మరి నీకెరక నన్ను అడుగుతావేంటి?
అదే ఇక్కడ అంత మంచిది.
అడుగు మా
మంచి లేదా?
బయట బయటకి పోదాం.
నీకెరక.
బయటికి పోదామా? వస్తారా? ఇల్లు పోదాం.
ఒక పెళ్ళ కింద పెట్టి ఇక దోలాడతాడు.
పోదాం పట్టు.
వస్తావా ఇంటికి?
తర్వాత ఈ రంగు వెళ్దామా?
ఊరికి ఏందా పని అని ఆశ్చర్యం.
పోదాం. వెనక్కి నంగనా?
ఇంటికి పోదాం. ఊళ్ళోకి పోదాం రా.
ఊళ్ళంటే స్ట్రైట్ వెళ్తూనే ఉండాలా? ఈ గల్లీ అయితే తాతలది, స్ట్రైట్ వెళ్తూనే ఉండాలా? గల్లీకి వెళ్ళకుండానా?
స్ట్రైట్కి వెళ్తే మీ ఊరు వస్తుంది. తాతల
మళ్ళీ పోదాం.
ఎటు?